Hello friends, welcome back to our channel. ప్రముఖ కార్ల తయారీ సంస్థ మారుతి తన ప్రసిద్ధ M U V Suzuki Ertiga face lift వెర్షన్ను భారతదేశంలో విడుదల చేయనుంది. థర్డ్ జనరేషన్లో మూడు వరుసల ఏడు సీట్ల ఎంపీవీ కొత్త అధునాతన ఫీచర్లతో వస్తోంది. అలాగే హ్యుందై ఆల్కజార్ మార్కెట్లో కియా క్యారెన్స్తో పోటీ పడుతోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎర్టిగా ఫేస్ లిఫ్ట్ కాకుండా మారుతి ప్రీమియం ఫీచర్లతో ఎక్సెల్ సిక్స్ సిక్స్ సీటర్ ఎంపీవీని కూడా అందిస్తోంది. రెండు వేల పన్నెండులో తొలిసారిగా ప్రారంభించిన మారుతి సుజుకి గత దశాబ్ద కాలంలో దేశంలో ఏడు లక్షల యూనిట్లకు పైగా ఎర్టిగాను విక్రయించింది. కంపెనీ అమర్చిన సిఎన్జిని ప్రారంభించడంతో ఎర్టిగాకు డిమాండ్ గణనీయంగా పెరిగింది. మారుతి సుజుకి కొత్త ఎర్టిగాను నాలుగు ట్రిమ్లలో అందిస్తోంది. ఇందులో L X I, V X I, Z X I, Z X I plus వేరియంట్లు ఉన్నాయి. కొత్త Ertiga pearl Arctic white, splendid silver, pearl dignity brown, magma grey, auburn red, prime Oxford blue, midnight black వంటి ఏడు రంగుల్లో అందుబాటులోకి రానుంది. టయోటా ఇన్నోవా క్రిస్టాకు ఆదరణ ఉన్నప్పటికీ మారుతి ఎర్టిగా, ఎక్సెల్ సిక్స్ ఈ విభాగంలో అత్యధికంగా అమ్ముడవుతున్న వాటిలో ఒకటిగా ఉన్నాయి. అయితే ఇది హ్యుందై అల్కాజర్, కియా క్యారెన్స్ వంటి కొత్త మూడు వరుసల కార్లతో మాత్రమే పోటీ పడుతోంది. ఎర్టిగా ధర తొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది లక్షల నుంచి పన్నెండు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల మధ్య ఉండే అవకాశం ఉంది. ఈ ధర విభాగంలో మహీంద్రా మరాజో, రెనాల్ట్ ట్రైబర్ ఎంపీవీలకు పోటీగా ఉంది. కియా ఈ సంవత్సరం క్యారెన్స్ను ఎనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలకు విడుదల చేసింది. మారుతి ఎర్టిగా ఎంపీవీ ప్రస్తుతం భారతీయ మార్కెట్లలో one point five litre petrol ఇంజన్తో మాత్రమే విక్రయించబడుతోంది. ఇది సిఎన్జి వెర్షన్తో కూడా వస్తోంది. ఎర్టిగా ధర ప్రస్తుతం తొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది లక్షల నుంచి పన్నెండు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల మధ్య ఉంది. మారుతి కొత్త ఎర్టిగాకు కొత్త ఇంజన్, కొత్త ట్రాన్స్మిషన్, అనేక కొత్త టెక్నాలజీని జోడించింది. అందుకే ఎంపీవీ ధర పాత మోడళ్ల కంటే కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కొత్త తరం ఎర్టిగా ధర తొమ్మిది పాయింట్ ఐదు సున్నా లక్షల నుంచి పదమూడు లక్షల మధ్య ఉండొచ్చని అంచనా. ఇదిలా ఉంటే కారును కొనుగోలు చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ అనేక విషయాలను పరిగణలోకి తీసుకుంటారు. మోడల్, ప్రత్యేకతలు, పనితీరు, ధర తదితర విషయాలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. మార్కెట్లో విడుదలైన దాదాపు అన్ని కార్లను పరిశీలించి ఇప్పటికే కారు కొన్న వారిని సంప్రదించి నిర్ణయం తీసుకుంటారు. అన్ని అంశాలను కూలంకుషంగా చర్చించి ఉత్తమ కారును కొనుగోలు చేస్తారు. ప్రస్తుతం మారుతి సుజుకి బలెనోపై ఎక్కువ మంది ఆసక్తి చూపుతున్నారు. ఈ కారు రెండు వేల పదిహేనులో విడుదలైంది. అప్పటి నుంచి విక్రయాల్లో అయితే దూసుకుపోతోంది. దీనిలో one point two litre petrol engine నుంచి eighty eight B H P, one thirteen N M torque విడుదలవుతుంది. సుమారు ఇరవై మూడు నుంచి ముప్పై ఒక్క కిలోమీటర్ల మధ్య మైలేజ్ వస్తోంది. దీనిలో సిఎన్జి వేరియంట్ కూడా విడుదలైంది. ఈ కారు ఆరు పాయింట్ ఆరు ఆరు లక్షల నుంచి తొమ్మిది పాయింట్ ఎనిమిది మూడు లక్షల మధ్య అందుబాటులో ఉంది. అయితే బలెనోకు ప్రత్యామ్నాయంగా మార్కెట్లో అందుబాటులో ఉన్న కార్లు ఇవే. బలెనోకు మరో ప్రత్యామ్నాయంగా స్విఫ్ట్ను పరిగణించాలి. మంచి స్టైల్, కొత్త ఫీచర్లు, సరికొత్త ఇంజన్తో మారుతి స్విఫ్ట్ మార్కెట్లోకి వచ్చింది. ప్రస్తుతం Swift Z series one point two litre three cylinder ఇంజన్తో అందుబాటులో ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.